నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. మనం దేశాన్ని ప్రేమిస్తే, మనం సమాజాన్ని ప్రేమిస్తే, మనం వ్యక్తిగా సహనంతో, ఓర్పుతోటి, చాకచక్యంతో దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టాలనే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మన విలువ ఎవరెస్ట్ శిఖరాన్ని దాటి వెళ్తుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకో మన దేశ ప్రధాని narendra modi గారిని చూసినప్పుడు అలానే అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళని అగ్రరాజ్యాల అధ్యక్షులతో సహా మోదీ గారితో మాట్లాడాలి, మోదీ గారిని కలవాలి అని కోరుకుంటారు. ఇక మనందరికీ తెలిసిందే, G20 summit జరుగుతోంది. సమ్మిట్ కోసం Brazil వెళ్ళారు narendra modi. అక్కడ ఆయన్ని ఎలా స్వాగతించారో చూస్తే ఇది కదరా జీవితం అంటే, ఇలా ఒక్కరోజు బ్రతికినా సరే ఆ బ్రతుకు విలువ ఉంటుంది కదా అనిపించింది. ఆ వీడియో మీకోసం. ఇది Brazil లో, ఇది ANI DD నుంచి సోర్స్ అండి, ఫేస్బుక్లో పెట్టారు. వీడియో సోర్స్ మాత్రం ANI DDది. ఇది రిథమ్లో పోస్ట్ చేశారు, రిథమ్ నుంచి నేను తీసుకొని ప్లే చేస్తున్నాను. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు. ఇక్కడ భారతదేశంలో వందే మాతరం అనాలి అంటే భయపడాలి. వందే మాతరం అంటే కొన్ని కుహానాల ఓట్లు పడవు అని దాన్ని కనబడకుండా చేయాలి. వందే మాతరం తీసేసినా పర్లేదు, వాళ్ళ కృపా కటాక్షాలతో మా సీట్లు కాపాడుకుంటే చాలు అనుకుంటున్నారు. కానీ ఎక్కడో Brazil లో భారతదేశ ప్రధానిని చూడగానే ఆయన పేరుతోటి గొప్ప గొప్పగా మాట్లాడటము, ఆయన్ని తలవడమే కాదు, వందే మాతరం అంటూ నినాదాలు చేయడం, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి తగ్గట్టుగా కట్టు బొట్టు చీర. ఇదే కాదు, ఇక్కడ ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. వేద మంత్రాలు, Brazil మహిళలు, Brazil మనుషులు అక్కడ.
వైదిక స్వాగతం పలికారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. అసలు ఎంత బాగా వేద మంత్రాలతోటి Brazil మహిళలు కూడా, నిజంగా మన సనాతన ధర్మం వేదం యొక్క గొప్పతనం అదే. మనము ఎవరికి మతం మారండి, లేకపోతే మీరు ధర్మంలోకి రండి, మీరు మా గ్రంథాలు చదువుకోండి అని చెప్పం. అవి ఆకర్షించేస్తాయి. ఒక మనిషి మనిషిగా బ్రతకాలి అంటే, ఒక మనిషి మనుగడ సాధ్యం అవ్వాలి అంటే, బంధాల విలువ, బంధుత్వాల విలువ, మనిషి ఉచ్చస్థితి నీచస్థితి అంటే ఏంటి తెలియాలి అని అంటే మన వేదాలకు మించి ఏమున్నాయి చెప్పండి. మనిషిగా ప్రతి ఒక్కరూ పుడతారు, పుట్టినోడు గిట్టక తప్పదు. కానీ మనం ఎందుకు పుట్టాం, మన పుట్టుక అర్థం ఏంటి? కనీసం మనం బ్రతికున్నప్పుడు మన చుట్టూ నలుగురు లేకపోయినా మనం పోయినప్పుడు మన వెనక 100 మంది రావాలి. అరే 10 మందిలో వీడొకడు దేశం కోసం చేశాడు, ధర్మం కోసం చేశాడు, స్వార్థం లేని ఒక మనిషిగా బ్రతికారు అని అనిపించుకోవాలి. అది అందరికీ సాధ్యమా అంటే ఖచ్చితంగా చెప్పగలను, అందరికీ సాధ్యం కాదు. narendra modi గారి లాంటి కొందరికే సాధ్యం. నాకైతే ఆ వేద మంత్రాలు, వందే మాతరం అవన్నీ విన్నప్పుడు ఇలా రోమాలు ఇలా వచ్చేసాయి. ఎందుకంటే అది నా దేశ గొప్పతనం. ఈ దేశాన్ని ఆక్రమించాలని ఎన్నో కుహానా శక్తులు ప్రయత్నం చేస్తుంటే ఈ దేశంలోని ధర్మం ప్రపంచంలోని దేశాలను రక్షించడానికి వెళ్ళిపోతూనే ఉంది. ఏ దేశంలో చూసినా ఈ ధర్మానికి సంబంధించిన వైదిక పఠనం, ఈ ధర్మానికి సంబంధించిన ఆలయాలు, ఈ ధర్మానికి సంబంధించిన సంపద, ఈ ధర్మానికి సంబంధించిన వేదాలు నేర్చుకోవాలనే తపన చూస్తూ ఉంటే ఎవర్రా అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపడానికి ప్రయత్నం చేస్తుంది. పోనీలే, బొబ్బలెక్కినాక వాళ్ళకే అర్థమైద్ది అనాలనిపిస్తోంది. మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వదిలేస్తున్నారండి. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసామా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే మంచి విషయం అందించాము అనుకుంటే వీలైనంత షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ వల్ల వీడియో వైరల్గా మారే అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఒక సంవత్సరం నుంచి ఈ ఛానల్ నడుస్తుంది అంటే మీ అందరూ అందిస్తున్న సహాయ సహకారాలు, మీ అందరూ చూపిస్తున్న ఆదరాభిమానాలే. అలానే ఎప్పుడు మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతూ ముందుకెళ్లాలన్న మా తపనకు చేయూతను అందించండి. అలా అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు సహకరించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.